ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం మరోసారి ప్రభుత్వ తీరుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారింది. గత కొంతకాలంగా ప్రభుత్వం తీసుకుంటున్న వివాదాస్పద నిర్ణయాలు మరియు కోర్టు ఆదేశాలు అమల్లో చూపిస్తున్న నిర్ణయ నిర్ణయంపై ధర్మాసనం నిప్పులు చెరిగింది. ముఖ్యంగా ప్రజా ప్రయోజనాలను విఘాతం కలిగించేలా ఉన్న కొన్ని ప్రభుత్వ ఉత్తర్వుల విషయంలో హైకోర్టు చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అసలు రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలు ఎలా పనిచేస్తా పనిచేయాలో ప్రభుత్వం మర్చిపోయిందా అని జడ్జిగారు సూటిగా ప్రశ్నించడం గమనార్హం. న్యాయస్థానం ముందుకొచ్చిన ఒక కీలక పిటిషన్పై విచారణ సందర్భంగా సందర్భంగా ప్రభుత్వ యంత్రాంగం వ్యవహరించిన తీరును ధర్మాసనం తీవ్రంగా తప్పుపట్టింది. కోర్టు ఇచ్చిన గత ఉత్తర్వులను తుంగలో తొక్కుతూ అధికారులు తమ ఇష్టానుసారంగా వ్యవహరించడంపై జడ్జిగారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి చట్టాల పట్ల కనీస గౌరవం లేదని ఈ చర్యలు స్పష్టం చేస్తున్నాయని ఆయన అభిప్రాయపడ్డారు. న్యాయ వ్యవస్థ ఆదేశాలను అమలు చేయకపోతే అది రాజ్యాంగ ఉల్లంఘన కిందకే వస్తుందని ఆమె హెచ్చరించారు. ప్రజాస్వామ్యంలో ఏ ఏ ప్రభుత్వం కూడా చట్టానికి అతీతం కాదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. విచారణలో భాగంగా ప్రభుత్వం తరపు న్యాయవాదులు చేసిన కో కుంటు సాకులను జడ్జిగారు ఏమాత్రం పరిగణనలోకి తీసుకోలేదు. నిధుల కొరత లేదా సాంకేతిక కారణాలు చూపుతూ కోర్టు ఉత్తర్వులను జాప్యం చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన నిలదీశారు. సామాన్య ప్రజల హక్కులను కాలరాసే హక్కు ప్రభుత్వానికి ఎవరిచ్చారని ప్రశ్నించారు. రాష్ట్రంలో అసలు పాలన జరుగుతుందా లేక కేవలం అనాలోచిత నిర్ణయాలతో కాలం గడుపుతున్నారా అని కటు కఠినమైన పదజాలంతో వ్యాఖ్యానించారు. న్యాయస్థానం పట్ల ప్రభుత్వానికి ఉన్న ఈ బాధ్యతారహిత ప్రజాస్వామ్యానికే గొడ్డలిపెట్టు అని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో సంబంధిత శా శాఖాధిపతులు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశిస్తూ ధర్మాసనం కీలక నిర్ణయం తీసుకుంది. ఒకవేళ వచ్చే వాయి వాయిదాలోగా నిర్దేశించిన పనులను పూర్తి చేయకపోతే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని తీవ్రంగా హెచ్చరించారు. ప్రభుత్వ యంత్రాంగం నిద్రలో ఉందని, అందుకే ప్రతి చిన్న విషయానికి ప్రజలు కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుందని జడ్జిగారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కోర్టు సమయాన్ని వృధా చేయవద్దని సూచించారు. మరోవైపు కోర్టు వ్యాఖ్యలతో ప్రభుత్వ వర్గాల్లో ఒక్కసారిగా కలకలం మొదలైంది. ఉన్నతాధికారులు అత్యవసర సమావేశాలు నిర్వహిస్తూ తదుపరి చర్యలపై చర్చించుకున్నారు. జడ్జిగారు చేసిన ఈ వ్యాఖ్యలు కేవలం ఒక కేసుకు సంబంధించినవి మాత్రమే కాకుండా ప్రభుత్వ పనితీరుపై ఒక కన్నాదానంలా నిలిచాయి మేధావులు భావి నిలిచాయని మేధావులు భావిస్తున్నారు. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన ప్రభుత్వం కోర్టుల వద్ద కోర్టుల ద్వారా మొట్టికాయలు వేయించుకోవడం విచారణకరం. న్యాయస్థానం చేసిన ఈ తీవ్ర వ్యాఖ్యలు చివరకు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో వేచి చూడాలి. ప్రస్తుతానికి హైకోర్టు ఆగ్రహం మాత్రం ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. రాజ్యాంగ నిబంధనలను గౌరవించని పక్షంలో తాము కఠినంగా వ్యవహరిస్తామని ధర్మాసనం ఇచ్చిన స్పష్టమైన సందేశం రాష్ట్ర యంత్రాంగంలో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.